నెక్స్ట్ మూవీ గురించి జక్కన్న ఇంతవరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. మహేష్తో మూవీ అనే క్లారిటీ ఉన్నా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎలా ఉండబోతోంది, ఇలాంటి విషయాల్లో క్లారిటీ మాత్రం లేదు. అయినా సరే మహేష్ ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకుంటున్నారు. సోషల్ మీడియా ట్రెండ్స్లో గ్లోబల్ రేంజ్లో సత్తా చాటుతున్నారు.
ప్రెజెంట్ ఈ డైలాగ్ నే రిపీట్ మోడ్లో వింటున్నారు మహేష్ ఫ్యాన్స్. మహేష్ ఎప్పుడు కెమెరా కంటపడ్డా లుక్ గురించే డిస్కషన్ జరుగుతోంది. చాలా రోజులుగా లాంగ్ హెయిర్, థిక్ బియర్డ్తో కనిపిస్తుండడంతో మహేష్ ఇంకెన్నాళ్ళు మేక్ ఓవర్ అవుతారన్న చర్చ జరుగుతోంది. మహేష్ రాజమౌళి కాంబోలో తెరకెక్కబోయే సినిమా గ్లోబల్ మూవీ అన్న టాక్ ఎప్పటినుంచో వినిపిస్తోంది. అయితే రాజమౌళి ఎలాంటి అనౌన్స్మెంట్ ఇవ్వకపోయినా కథా రచయిత విజేంద్ర ప్రసాద్ మాత్రం హింట్స్ ఇచ్చారు. ఆఫ్రికన్ ఫారెస్ట్ లో యాక్షన్ డ్రామాగా సినిమాను ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. ప్రెజెంట్ మహేష్ లుక్ చూస్తే విజయేంద్ర ప్రసాద్ హింట్ ఇచ్చిన కథకు పర్ఫెక్ట్ కటౌట్ లా కనిపిస్తున్నారు. ముఖ్యంగా హాలీవుడ్ యాక్షన్ హీరోలా స్టైలిష్ గా కనిపిస్తూనే రఫ్ అండ్ టఫ్ అనిపించేలా ఉన్నారు మహేష్. దీంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న స్టోరీ లైన్ కు ప్రెజెంట్ మహేష్ లుక్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందంటున్నారు ఫ్యాన్స్. ఇండస్ట్రీ సర్కిల్స్ లోనూ మహేష్ రాజమౌళి సినిమాకు సంబంధించి బజ్ గట్టిగానే వినిపిస్తోంది. Already Mahesh look test complete చేశారన్న ప్రచారం జరిగింది. కానీ అఫీషియల్ అప్డేట్స్ మాత్రం రావటం లేదు. ఆఫ్ స్క్రీన్ లుక్స్ తోనే మహేష్ గ్లోబల్ రేంజ్ లో ట్రెండ్ అవుతుండడంతో అసలు లుక్ వస్తే ఆ బజ్ మామూలుగా ఉండదంటున్నారు మహేష్ ఫ్యాన్స్.